హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఈరోజు సండే కదా, అందుకని మేమైతే ఈరోజు నాటుకోడి తీసుకొచ్చామండి. కట్ చేసి ఈ curry ని అయితే ఇప్పుడు చేయబోతున్నాను. చూడండి, ఇది ఒక కేజీ ఉంటుంది. ఇది ఎలా చేయాలి, నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూపిస్తాను. నా వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు ఈ curry కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అది మంచిగా హీట్ అయ్యాక దాంట్లోకి కావలసినంత ఆయిల్ వేసుకుంటున్నాను. నాటుకోడి కదా, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఈ ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక దాంట్లో చెక్క లవంగాలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేయకపోయినా పర్లేదండి, కాకపోతే నేను వేసాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా తరిగి ఈ విధంగా వేసుకున్నాను. ఆనియన్స్ వేస్తే ఏంటంటే గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుంది. చూడండి, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి chicken ఉంది కదా, దాన్ని అయితే మొత్తం ఇలా వేసుకోవాలి. మేమైతే స్కిన్ తోటి తీసుకున్నామండి. నాటుకోడి chicken అయితే చాలా బాగుంటుందని అంటారు కదా టేస్ట్. ఇది చూసినప్పుడైతే నాకు నా చిన్ననాటి రోజులే గుర్తొస్తున్నాయండి. మా ఇంట్లో అయితే నాటుకోళ్ళు మా అమ్మ పెంచేది, చాలా గుంపులు గుంపులుగా ఉండేవండి అప్పుడైతే. కాకపోతే ఇంత తొందరగా weekly weekly day by day ఇలా chiken అయితే తినకపోయేవాళ్ళండి. అన్ని కోళ్ళు ఉన్నా కానీ అమ్మేవాళ్ళు. ఎవరైనా చుట్టాలు వస్తేనో లేదా ఎప్పుడో ఒకసారి పండక్కో అలా మాత్రమే తినేవాళ్ళండి. ఇప్పుడైతే ఇంకా chiken మటన్లకు అసలు కొదువే లేదండి. ఇంకా చెప్పాలంటే కొందరైతే డైలీ కూడా తింటారు. చూడండి, ఇప్పుడు ఈ చికెన్లోని వాటర్ అంతా బయటికి వచ్చేసి ఇలా మంచిగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు మధ్యలో మధ్యలో కలుపుతూ మూత పెడుతూ మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఈ chiken అయితే మంచిగా ఉడికించుకోవాలండి. నాటుకోడి కాబట్టి కాస్త టైం అయితే ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఉడకనిద్దాం. ఇవి మంచిగా ఉడికే ఉడికినాక ఏం మూత తీసేసి ఇప్పుడు దీంట్లోకి కావలసినంత పసుపు, అల్లం. అల్లం అయితే కొంచెం ఎక్కువనే పడుతుందండి నాన్ వెజ్ curry లోకి. నేనైతే ఫ్రెష్గా ఇప్పుడే చేశాను ఈ అల్లం పేస్ట్ అయితే. అసలు ఈ అల్లం వేయగానే చాలా మంచి స్మెల్ వస్తుందండి ఫ్రెష్ అల్లం వేసినప్పుడు నాన్ వెజ్ కర్రీస్ అయితే. ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
మా చిన్నప్పుడైతే మా మమ్మీ నాటుకోళ్ళు సాదేదని చెప్పినా కదండి, అవి పట్టడానికైతే మా వాళ్ళందరూ తెగ కష్టపడే వాళ్ళు అన్నమాట. అవేమో ఎక్కడెక్కడో దాక్కొని ఉండేవి. వాటి కోసం అయితే గింజలు పోసి ఒక మంచం పెట్టి తాడు దాని కిందికి రాగానే ఇలా లాగేసి పట్టేవాళ్ళండి. ఎంత సరదాగా ఉండేవో ఆ రోజులైతే. ఇప్పుడు ఈ chicken మంచిగా ఫ్రై అయింది కదా, దీంట్లోకి కావలసినంత కారం వేసుకొని అలాగే సరిపడినంత ఉప్పు వేసుకొని అయితే మంచిగా కలిపేసుకోవాలి. కారం ఉప్పు మంచిగా సరిపడినంత ఉంటేనే నాన్ వెజ్ కర్రీస్ అనేటివి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అడుగంటకుండా మంట అయితే చిన్నగా పెట్టుకొని ఈ కారం ఉప్పులన్నీ ముక్కకు మంచిగా కలిపే విధంగా మధ్యలో మధ్యలో కలుపుతూ మంచిగా ఇలా అయితే ఉడికించుకోవాలి. అప్పుడే కారం ఉప్పు ముక్కలోకి దిగి ఆ chicken ముక్క అనేది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నాటుకోడి అదేవిధంగా చాలా హెల్దీ కూడా అండి నార్మల్ chicken కంటే. చూడండి, ఇప్పుడు దీన్నంతా ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఊరికే గరిటెతో కలిపితే ఏంటంటే మొత్తం చిట్లిపోతుందండి chicken, చిన్నగా ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్లోకి గ్రేవీకి కావలసినంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. మీకు గ్రేవీ ఇష్టం లేదంటే ఫ్రై లాగా కూడా చూ చేసుకోవచ్చండి. నేనైతే chicken గ్రేవీ curry చేశాను కాబట్టి దీంట్లో సరిపడినంత గ్రేవీ కోసం వాటర్ అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువగా వేయొద్దండి. ఇప్పుడు ఈ chicken మంచిగా ఉడుకుతుంది కదా, చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఆ గ్రేవీ అంతా మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి గ్రేవీ కూడా చాలా అంటే చాలా చిక్కగా అయింది కదా. ఇలా గ్రేవీ పెడితే ఏంటంటే రైస్లోకి మంచిగా కలుపుకోవడానికి వస్తుంది. ఇప్పుడు దీంట్లో కావలసినంత chicken గరం మసాలా వేసానండి. మసాలాలు అయితే మేము కొంచెం తక్కువనే వాడతాం కాబట్టి కొంచెమే వేసాను. ఇప్పుడు ఇది వేసి మరొకసారి మంచిగా కలిపేసుకొని దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుంటున్నాను. అయితే కొత్తిమీర కొంచెం ఎక్కువనే వేస్తానండి, మా ఇంట్లో అందరు ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసుకున్నాక మరి ఒక రెండు నిమిషాలు అయితే అలా ఉంచేసామనుకోండి, ఆ కొత్తిమీర గరం మసాలా ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. కొందరు ఏంటంటే chicken దింపేశాక పైనుంచి వేస్తారు కదా కొత్తిమీర, అలా వేస్తే ఏంటంటే మా పిల్లలు తినరండి. ఇప్పుడు ముందుగానే వేస్తే దాంట్లో చికెన్లోకి ఆ వేడికి మొత్తం దాంట్లో కలిసిపోతుంది కదా, ఆటోమేటిక్గా తింటారనమాట. చూడండి, గ్రేవీ అయితే ఇలా నేను చూపించిన విధంగా ఉండాలండి చిక్కగా. chiken curry అయితే రెడీ అయిపోయింది. Please subscribe my channel friend.